క్రియేటర్స్ బై ధనుష్ ఛానల్ని చూస్తున్న వ్యూవర్స్కి నా అభినందనలు. ఈరోజు టాపిక్ అప్పుల బాధలు పోయి సిరి సంపదలు పెరిగే ఒక దివ్యమైన శుక్రవారపు పూజ. ఎంత కష్టపడినా సరైన ఆదాయం లేకపోవడం అసంతృప్తి కలిగిస్తుంది. లక్ష్మీ కటాక్షం ఉన్న చోట ధనధాన్యాల లోటు ఉండదు. అయితే లక్ష్మీదేవి చంచల స్వభావాన్ని కలిగి ఉంటుందని, అందుకే ఆమె ఒక చోట స్థిరంగా ఉంటుందని నమ్మకం. లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం ఉండి డబ్బుకు లోటు లేకుండా ఉండాలంటే శుక్రవారం రోజున లక్ష్మీదేవిని ప్రార్థిస్తూ కొన్ని పరిహారాలు చేయడం ముఖ్యం. అవేంటో ఈ కథనంలో చూద్దాం. లక్ష్మీదేవి ప్రీతి కోసం శుక్రవారం చేయవలసిన పరిహారాలు. సువాసన గల వస్తువులు. సంపద, అదృష్టానికి దేవత అయిన లక్ష్మీదేవి సువాసనను ఇష్టపడుతుంది. అందుకే శుక్రవారం ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేయడం మంచిది. దీని వలన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. అలాగే ఇంటిని శుభ్రపరిచే టైంలో కొంచెం ఉప్పు, పసుపు కలిపి ఇల్లు తుడవడం వలన, ఇంటి మూలలలో పచ్చకర్పూరం వేయడం ఇటువంటివి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపరం. సువాసన కలిగే పూలతో పూజించే ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ నివసిస్తుంది. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలనుకుంటే లక్ష్మీదేవిని సువాసన వెదజల్లే మల్లెలు, జాజులు, పారిజాతాలు, పన్నీరు, గులాబులు, సంపెంగ పువ్వులతో పూజించాలి. మంచి గంధం సమర్పించాలి. లక్ష్మీదేవికి ఇష్టమైన రంగు ఎరుపు, అదృష్టానికి చిహ్నం. శుభకార్యాలలో, ముఖ్యంగా వివాహాలలో ఎరుపు రంగు వస్తువులు ఎక్కువగా ఉపయోగిస్తాము. శుక్రవారం రోజు లక్ష్మీదేవి ఎర్ర గాజులు, ఎర్రని వస్త్రం అమ్మవారి అనుగ్రహాన్ని సొంతం చేసుకోవచ్చు. అమ్మవారి కటాక్షం పొందాలంటే శుక్రవారం రోజు ఆవు నేతితో దీపారాధన చేయడం ఎంతో శుభకరం. దీపారాధనలో రెండు చుక్కల గంధం నూనె వేయడం సిరి సంపదలను సిద్ధిస్తాయని చెప్తుంటారు పెద్దలు. అమ్మవారికి నైవేద్యం బెల్లం, పాలు, నెయ్యి కలిపిన క్షీరాన్నం అంటే ఎంతో ఇష్టం. అందుకే శుక్రవారం క్షీరాన్నం నైవేద్యం చేయడం మంచిది. పచ్చకర్పూరం హారతి ఇవ్వడం ఎంతో మంచిది. సిరి సంపదలు శాశ్వతంగా ఉంటాయని విశ్వాసం. అందుకని ప్రతి ఒక్కరూ శుక్రవారం రోజున పచ్చకర్పూరంతో హారతిని ఇవ్వండి. తమలపాకులో శ్రీ లక్ష్మీదేవి కొలువై ఉంటుందని అంటారు. ముత్తైదువులకు శుక్రవారం తాంబూలం తప్పనిసరిగా తీసుకోవాలి. అలాగే ఇంటికి ముత్తైదువులు పిలిచి తాంబూల దానం ఇవ్వడం కూడా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. తులసి చెట్టుకు సంధ్యా సమయంలో దీపం వెలిగించటం కుటుంబ శ్రేయస్సు కలిగిస్తుంది. శుక్రవారం సంధ్యా సమయంలో కనకధార స్తోత్రం, మణిద్వీప వర్ణన స్తోత్రాలు పారాయణం చేయడం వల్ల అకస్మాత్తుగా ధనలాభాలు కలుగుతాయి. నూతన గృహాలు కట్టుకోవడానికి మణిద్వీప వర్ణన
పారాయణం ఎంతో శుభ ఫలితాన్ని ఇస్తుంది.
పైన చెప్పిన విధంగా ప్రతి ఒక్కరూ శుక్రవారం ఈ పరిహారాలను పాటిస్తే లక్ష్మీదేవి కటాక్షాన్ని పొంది సిరి సంపదలను, ఆయురారోగ్యాలను, గృహప్రవేశాలను, లక్ష్మీ కటాక్షం పొందవచ్చు. ప్రతి ఒక్కరూ నా వీడియోను చూసి ఆదరించి కామెంట్ రూపంలో సలహాలు సూచనలు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ క్రియేటర్స్ బై ధనుష్ ఛానల్ను చూస్తున్న వ్యూవర్స్కి నమస్కారాలు.